సినీ పరిశ్రమలోనే కాకుండా తమిళనాడు రాజకీయ చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న నటుడు విజయకాంత్. తను అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. రైస్ మిల్ ఉద్యోగం నుంచి ప్రతిపక్ష నేత వరకు ఎలా ఎదిగారు అనే పూర్తి సమాచారం మరియు ఆయన గురించి కొన్ని రహస్య నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయకాంత్ అలియాస్ విజయరాజ్ పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున మధురై జిల్లా తిరుమంగళంలో అళగరస్వామి ఆండాల్ దంపతులకు జన్మించాడు. ఆయన భార్య ప్రేమలత. వీరికి ఇద్దరు కుమారులు, విజయ ప్రభాకరన్, షణ్ముఖ పాండియన్. చిన్నప్పటి నుంచి సినిమాపై ఉన్న మక్కువ వల్ల ఎన్నో పాఠశాలలు మారినప్పటికీ పదవ తరగతి వరకు మాత్రమే చదవగలిగాడు. అదే సమయంలో అతను సినిమాపై చాలా ఆసక్తిని కలిగి ఉన్నాడు. అతను తన స్నేహితులకు ఎంజీఆర్ చిత్రాలను సన్నివేశాల వారీగా వివరించాడు. చదువు మానేసిన తర్వాత కీరితురైలోని తన తండ్రి రైస్ మిల్లులో పనిచేశాడు. తన స్నేహితుల ప్రోత్సాహం, సినిమాల్లో నటించాలనే మక్కువతో చెన్నై వచ్చాడు. అనేక అవమానాలు మరియు తిరస్కరణల మధ్య అతను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో ఎంఏ ఖాజా దర్శకత్వం వహించిన ఇనికిం ఇహలా చిత్రంలో నటించడం ద్వారా తన సినీ జీవితాన్ని ప్రారంభించాడు. విజయరాజ్ అనే పేరును విజయకాంతుగా మార్చుకున్నాడు. చట్టం ఒరు ఇరుత్తరై, తురట్టు ఇడుముక్కం, అమ్మన్ కోయిల్ పష్కాలై, ఉజ్వన్ మకాన్, శివప్పు మల్లి వంటి హిట్ చిత్రాలతో తమిళంలో అగ్రగామి నటుడిగా ఎదిగాడు. నూట యాభైకి పైగా సినిమాల్లో నటించిన విజయకాంత్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఒక్క ఏడాదిలో పద్దెనిమిది సినిమాల్లో నటించి సినీ పరిశ్రమలో చారిత్రాత్మక విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నటీనటుల సంఘం అధ్యక్షుడిగా విజయకాంత్ ఎన్నికయ్యారు. సింగపూర్, మలేషియా వంటి తమిళులు నివసించే విదేశాల్లో తారల పండుగలు నిర్వహించి ఎన్నో ఏళ్లుగా నటీనటుల సంఘం రుణం తీర్చుకున్నారు. పేద కళాకారులను ఆదుకునేందుకు పింఛన్ పథకాన్ని ప్రవేశపెట్టి బ్యాంకులో భారీ మొత్తాలను జమ చేశారు. రెండు వేల రెండులో కావేరీ జల సంక్షోభం తారాస్థాయికి చేరినప్పుడు నటీనటులంతా ఏకమై నీరులేని కర్ణాటకకు కరెంటు వద్దు అనే నినాదంతో నైవేలిలో ఆయన భారీ నిరసన చేపట్టారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో మధురైలో జరిగిన హిందీ వ్యతిరేక నిరసనలో విజయకాంత్ చిన్న వయసులోనే పాల్గొన్నారన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎలామైట్ల మారణకాండను ఖండిస్తూ తోటి నటులు, నటీమణులతో కలిసి ఒకరోజు లాంఛనప్రాయ నిరాహార దీక్ష చేసి ఈ ఊచకోత ఆపి న్యాయం చేయాలని తమిళనాడు గవర్నరుకు వినతిపత్రం ఇచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విజయకాంత్ చెన్నై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇవే కారణాలతో నిరాహార దీక్ష చేపట్టారు. తన అభిమాన సంఘం తరపున తమిళనాడు వ్యాప్తంగా అన్ని జిల్లాల కమిషనర్ల కార్యాలయాల ఎదుట ఈలాంల కోసం నిరాహార దీక్ష చేపట్టారు. అతను ఎలమైట్ల కోసం తన స్వరాన్ని పెంచటం కొనసాగించాడు. మరియు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మండపంతో సహా శిబిరాల్లో నివసిస్తున్న శరణార్థులకు సహాయం చేశాడు.
ఎలమైట్ల మనోభావాలను పసిగట్టిన ఆయన ఎలమైట్లు ఏడుస్తుంటే నేను సంబరాల్లో ఉండలేను. తర్వాత ఆయన పుట్టినరోజును పేదరిక నిర్మూలన దినంగా ప్రకటించి పేదలకు సంక్షేమ సాయం అందించారు అంటూ తన పుట్టినరోజు వేడుకలను దాటవేశారు. తన వందవ చిత్రానికి కెప్టెన్ ప్రభాకరన్ అని, తన పెద్ద కుమారుడికి విజయ్ ప్రభాకరన్ అని పేరు పెట్టి ఎల్టీటీఈ నాయకుడు ప్రభాకరన్ మరియు ఈలం పట్ల తనకున్న ప్రేమను ప్రకటించాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తన అభిమానుల సంఘం పేరును సౌత్ ఇండియన్ ఆల్ ఇండియా నుంచి తమిళనాడు విజయకాంత్ చీఫ్ ఫ్యాన్ క్లబ్గా మార్చారు. రెండు వేల సంవత్సరంలో ఫిబ్రవరి పన్నెండున అతను తన అభిమాన సంఘం కోసం వ్యక్తిగత జెండాను ప్రారంభించాడు. తదనంతరం రెండు వేల ఒకటిలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అభిమాన సంఘం నుంచి వివిధ చోట్ల స్వతంత్రంగా పోటీ చేసి పలువురు గెలుపొందారు. రెండు వేల రెండులో రాజ్యం సినిమా నుంచి ఆయన సినిమాల్లో రాజకీయాలకు సంబంధించిన డైలాగులు పేలడం మొదలైంది. ఇలా ఈ రాజకీయ ఎత్తుగడలను అర్థం చేసుకున్న అధికార రాజకీయ పార్టీలు విజయకాంత్కు అనేక సంక్షోభాలు తెచ్చిపెడుతున్నాయి. ఇంతలో విజయకాంత్ రాజకీయాల్లోకి రావటానికి సరైన వేదిక, కారణం కోసం ఎదురుచూస్తున్నారు. కళ్లకురిచ్చిలోని అభిమాన సంఘం నిర్వాహకుల వివాహ వేడుకకు విజయకాంత్ రాక కోసం ఏర్పాటు చేసిన జెండాలను ఏపీసీ సభ్యులు నరికివేశారని సమాచారం. ఆ తర్వాత జరిగిన వివాహ కార్యక్రమంలో రామదాస్, ఆయన కుమారుడు అన్బుమణి రామదాసులపై విజయకాంత్ విమర్శలు చేయగా, దానికి ప్రతిగా రామదాసు కూడా విజయకాంత్పై విమర్శలు గుప్పించారు. పలుచోట్ల విజయకాంత్ మండలి జెండాలు నరికివేయడంతో పాటు మండలి అధికారులను తీవ్రంగా కొట్టారు. విజయకాంత్ నటించిన గజేంద్ర సినిమాకు రామదాస్తో సమస్య వచ్చింది. ఉత్తరాది జిల్లాలో విజయకాంత్ను తీవ్రంగా విమర్శిస్తూ పోస్టర్లు వెలిశాయి. నటుడు విజయకాంత్ కళ్లు ఎర్రబడి లేచారు. పట్టణం నుండి పట్టణానికి వెళ్లి తన అభిమాన సంఘం నిర్వాహకులను కలవటం ప్రారంభించారు. విజయకాంత్కు ఎక్కడికి వెళ్లినా ఘన స్వాగతం లభించింది. విజయకాంత్ను చూసేందుకు జనం పోటెత్తారు. తిరువన్నామలైలో పార్టీ ప్రకటన, ఈరోడ్డులో పార్టీ ప్రారంభ తేదీ, కాన్ఫరెన్స్ ప్రకటన వంటి కార్యాచరణను విజయకాంత్ ప్రారంభించారు. ఆ సమయంలో కోయంబేడు ఫ్లైఓవర్ విస్తరణకు విజయకాంత్ మండపాన్ని స్వాధీనం చేసుకోవాలని జాతీయ రహదారుల విభాగం నుంచి విజయకాంత్కు నోటీసు వచ్చింది. ఈ స్థితిలో రెండు వేల ఐదులో సెప్టెంబర్ పద్నాలుగున మధురైలో విజయకాంత్ భారీ సదస్సు నిర్వహించి దేశీయ ముర్పోకు ద్రవిడ కజగం అనే రాజకీయ పార్టీని ప్రారంభించారు. పార్టీ ప్రారంభించి ఏడాది కూడా కాకముందే రెండు వేల ఆరులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యేక పోటీ అని రెండు వందల ముప్పై రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులను నిలబెట్టి ఆప్కు కంచుకోటగా ఉన్న వృద్ధాచలం నియోజకవర్గంలో అఖండ విజయం సాధించారు. ఇతర అభ్యర్థులు ఓడిపోయినప్పటికీ డీఎంకేకు ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఓట్లతో గణనీయమైన ఓట్లు వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓటమిని ఎదుర్కొన్నప్పటికీ డీఎండీకే ఒంటరిగా నిలిచి పది శాతం ఓట్లను సాధించింది.
ఒంటరిగా పోటీ చేసిన విజయకాంత్ రెండు వేల పదకొండులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకొని తొలిసారిగా గెలుపొందారు. డీఎంకే నలభై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించి ప్రతిపక్ష హోదా పొందింది. రిషివంతియం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విజయకాంత్ తొలిసారి ప్రతిపక్ష నేత అయ్యారు. రెండు వేల పదకొండు అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన తొలి అసెంబ్లీ సమావేశంలో విజయకాంత్, జయలలిత మధ్య వాగ్వాదం జరగటంతో అన్నాడీఎంకే, డీఎంకే కూటమి విడిపోయింది. రెండు వేల పద్నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో భాగంగా డీఎండీకే పోటీ చేసిన మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల్లో ఓటమి పాలైంది. రెండు వేల పదహారు అసెంబ్లీ ఎన్నికల్లో ఎండీఎంకే, వీసీకే, డీఎంకే, కమ్యూనిస్టు పార్టీలతో ఏర్పడిన ప్రజా సంక్షేమ కూటమిలో విజయకాంత్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఎన్నికల ముగింపులో ఎంఎన్సీ కూటమితో సహా డీఎండీకే పోటీ చేసిన మొత్తం నూట నాలుగు నియోజకవర్గాల్లో ఓడిపోయింది. ఉలుందూరుపేటలో పోటీ చేసిన విజయకాంత్ మూడో స్థానానికి నెట్టి డిపాజిట్ కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అన్నాడీఎంకే, బీజేపీ కూటమి నాలుగు నియోజకవర్గాల్లో మాత్రమే పోటీ చేసి అన్నిటిలోనూ ఓడిపోయింది. ఒంటరిగా పోటీ చేసినప్పుడు ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మరియు పది శాతం నుండి డీఎంకే ఓటింగ్ శాతం ఏడు పాయింట్ తొమ్మిది శాతం మరియు ఆరు పాయింట్ ఒక శాతానికి పడిపోయింది. మరియు కూటమిలోకి వెళ్లి రెండు వేల పదహారు అసెంబ్లీ ఎన్నికలలో రెండు పాయింట్ నాలుగు శాతానికి పడిపోయింది. ఏడీఎంకే, డీఎంకేలోకి చాలా మంది కార్యనిర్వాహకులు వెళ్లారు. డ్రగ్స్కు బానిసై విజయకాంత్ ఆరోగ్యం కూడా క్షీణించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకేతో డీఎంకే పొత్తు పెట్టుకుంటోంది. అయితే ఈ ఎన్నికల్లో విజయకాంత్ పోటీ చేయలేదు. ఆయన సతీమణి పార్టీ కోశాధికారి ప్రేమలత విజయకాంత్ వృద్ధాచలం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. రాజకీయాలలోకి రాకముందు విజయకాంత్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈరోడ్డులో ఉచిత ఆసుపత్రి, చెన్నైలోని సాలిగ్రామంలో ఉచిత ఆసుపత్రి, పాఠశాల విద్యార్థులకు లక్షల వార్షిక విద్యానిధి, ఎంజీఆర్ బధిరుల పాఠశాల, లిటిల్ ఫ్లవర్ బ్లైండ్ పాఠశాలలకు విరాళం, అరవై చోట్ల ఉచిత కంప్యూటర్ శిక్షణ, తమిళనాడు అంతటా కేంద్రం ఉచిత కళ్యాణ మండపాలు, అనేక పేద జంటలకు ఉచిత వివాహం, కెప్టెన్ స్పోర్ట్స్ అకాడమీ, గుజరాత్ భూకంపం, కార్గిల్ యుద్ధం, సునామీ, కుంభకోణం, స్కూల్ అగ్ని ప్రమాదం వంటి అనేక విషాద సంఘటనలకు తన సొంత ఖర్చుతో సహాయం అందించాడు. రాజకీయ పార్టీని ప్రారంభించిన తర్వాత తానే తుఫాను, ఆంధ్ర తుఫాను, ఒడిశా వరదలతో పక్షపాతం లేకుండా స్వచ్ఛందంగా సహాయాన్ని అందించిన మొదటి వ్యక్తి. అతను వివిధ తమిళ హక్కుల పోరాటాలకు కూడా నాయకత్వం వహించాడు. ఇలా లెక్కలేనన్ని విజయాలకు యజమాని విజయకాంత్.
అదే సమయంలో అసెంబ్లీలో దురుసుగా ప్రవర్తించి అభ్యర్థిని కొట్టి భార్య, బావమర్ది ఆధిపత్యంలో పార్టీని వీడారని విమర్శించారు. అయితే విజయకాంత్ మాత్రం మొన్నటి వరకు మనోహరమైన వ్యక్తిగా కొనసాగుతూనే ఉన్నారు. విజయకాంత్ గురించి మరికొన్ని నమ్మలేని నిజాలు మీకోసం. విజయకాంత్ మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తి కూడా. ఎందుకంటే తను షూట్లో ఎలాంటి ఫుడ్ తింటాడో సెట్లో అందరూ అదే ఫుడ్ తినాలని అందరికీ అదే ఫుడ్ పెట్టించేవారు. ఎవరినీ తక్కువ చేసి చూసేవారు కాదు కెప్టెన్. విజయకాంత్ సహాయం అడిగిన వారికి డబ్బులు కాదనకుండా లేదనకుండా ఇచ్చేవారు. అయితే సెట్లో ఉన్న కొందరు కెప్టెన్ని ఎలా సహాయం అడగాలని సంకోచిస్తే అది గమనించిన విజయకాంత్ వారిని ఆహ్వానించి వారితో కలిసి ఓడిపోయినట్టు నటిస్తూ తామే డబ్బు సంపాదించినట్టుగా పేక ఆడించేవారు. తాను ఓడిపోయి సహాయపడేవారు విజయకాంత్. ఈరోజు తమిళ సినిమాలో దళపతిగా రాణిస్తున్న నటుడు విజయ్ స్క్రీన్ కెరీర్లో విజయకాంత్ ఒక ముఖ్యమైన నిచ్చెన. అవును, ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వంలో విజయ్ నటించిన కమై కదర్కి ఫ్లాప్ అయింది. అందుకే విజయ్ తదుపరి సినిమాలో పెద్ద నటుడితో నటించాలని, అప్పుడే విజయ్కి మంచి పాపులారిటీ వస్తుందని భావించి ఇద్దరు గొప్ప నటులను సినిమాలో నటించమని కోరాడట చంద్రశేఖర్. కానీ వారు అందుకు నిరాకరించారు. ఆ తర్వాత విజయకాంత్ను సాయం కోరారు. ఆ వెంటనే ఓకే చెప్పేశారు. సినిమా కథ కూడా వినలేదు. చంద్రశేఖర్ కోసం విజయకాంత్ ఆ సినిమాని అంగీకరించారు. ఆ కాలంలో విజయ్కి పాపులారిటీ రావటానికి ప్రధాన కారణం విజయకాంతే. మధురైలో జరగబోయే ఆర్ట్ షో కోసం తమిళ సినీ నటులు, నటీమణులు అందరూ రైలులో ప్రయాణించారు. అప్పుడు రైలులో ఆహారం లేదని విజయకాంత్కు తెలుసు. విజయకాంత్ వెంటనే అర్ధరాత్రి రైలును ఆపి అందరికీ భోజనం ఏర్పాటు చేసి అందరినీ తినేలా చేశారు. ఈ విషయాన్ని నటుడు సూర్య ఓ ఇంటర్వ్యూలో పంచుకోవటం గమనార్హం. విజయకాంత్ గురించి చెప్పుకుంటూ పోవాలంటే ఈ ఒక్క వీడియో సరిపోదు. ఎందుకంటే ఇటు ఆర్టిస్టుగాను అటు రాజకీయ నాయకుడిగాను జనం కోసం కెప్టెన్ ఎన్నో పనులు చేశారు. ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుకుందాం. కెప్టెన్ విజయకాంత్పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.